కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ తురగా జానకిరాణి కథల పోటీలో విశేష బహుమతి పొంది నవ్య వారపత్రిక 2017 సంవత్సరం సెప్టెంబర్ 13వ తేదీ సంచికలో ప్రచురితమైన కథ అడవితనం. రచన శ్రీ మల్లిపురం జగదీష్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ మల్లిపురం జగదీష్ మన్యం పార్వతీపురం జిల్లా పి ఆమిటిలో జన్మించారు. ప్రస్తుతం ఉపాధ్యాయులుగా కురుపాంలో పనిచేస్తున్నారు. గాయం, గురి, శిలకొల, మన్యం ముచ్చట్లు, అడవి పూల దారిలో వీరి కథా సంకలనాలు కాగా వీరిని అజో విభో కందాళం వారు సరిలేరు నీకెవ్వరు పురస్కారంతో సత్కరించారు. గుంటూరులోని సర్రాజు వేణుగోపాలరావు పురస్కారాన్ని, KNY Patanjali పురస్కారాన్ని, ఇంకా అనేక సాహిత్య సంస్థల నుండి పురస్కారాలను పొందారు. వీరి నివాసం ప్రస్తుతం పార్వతీపురం. దిగ్గును లేచాను ఎవరో తట్టి లేపినట్టు. అర్ధరాత్రి దాటి 2 గంటలయ్యిందని స్మార్ట్ ఫోన్ చెప్తోంది. గదిలో బెడ్లైట్ కాంతి మత్తుగా పరుచుకునుంది. ఫ్రిడ్జ్లోంచి బాటిల్ తీసి నీళ్లు తాగినా దాహం తీరలేదు. బాత్రూంకెళ్ళొచ్చి కళ్ళు మూసుకున్నా కనుల కొమ్మల మీద కునుకు పిట్ట వాలడం లేదు. పక్కనే అతను హాయిగా ప్రశాంతంగా నిద్రపోతూ, అదృష్టవంతుడు, సెక్యూర్డ్ స్లీప్. మధ్యలో బాబు అమాయకంగా కలలో నవ్వుకుంటూ. ఈ మధ్యంతా ఇలాగే జరుగుతోంది. సరిగ్గా ఇదే సమయాల్లోనే మెలకు వచ్చి ఆ తర్వాత నిద్ర పట్టడం లేదు. నా నిద్రను నా నుండి దూరం చేసింది ఏమిటి? కల ఇంకేమైనా? ఏదో భరించలేనిది గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాను, సాధ్యం కాలేదు. కానీ అతనన్న మాట గుర్తుకొచ్చి మనసు చివుక్కుమంది. కొన్ని రోజుల క్రితం టౌన్లో గిరిజన ఉద్యోగులందరూ ఒక సంఘంగా ఏర్పడి వనభోజనాలు ఏర్పాటు చేసుకున్న పిక్నిక్ రోజు. పిల్లలు యువకులంతా స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే ఉత్సాహం ఆపుకోలేక నేను 2 స్టెప్పులేశాను. అది కోపం తెప్పించింది అతనికి. పెళ్ళైన వాళ్ళెవరూ ఆ పని చేయలేదని నీవెందుకలా చేశావని దెప్పి పొడుస్తూ ఆ మాట అనేశాడు నవ్వుతూనే. పెళ్ళైతే ఆడ్డం మానేయాలా? ఆపుకోలేని ఆనందం వస్తే అణుచుకునే ఉండాలా? ఎంతకి టౌన్ అయితే మాత్రం, అదే మా ఊరైతే. ఒకదాని మీద మరొకటి ప్రశ్నలన్నీ నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. నన్ను నిద్ర నుండి మరింత దూరం చేస్తున్నాయి. టౌను పెళ్ళై 8 ఏళ్లు, 6 ఏళ్ల బాబు. వాడు బుడిబుడి అడుగులేస్తున్నప్పుడు అనుకుంటా ఉద్యోగం ఉన్న చోటే ఉండాలంటే ఇక్కడికి వచ్చేశాం. బాబు ముద్దు ముద్దు మాట్లాడుతున్నంత వరకు ఊరెళ్ళి వస్తూ ఉండేవాళ్లం. హఠాత్తుగా ఊరెళ్లడం తగ్గించేశాం. ఎందుకో ఎప్పటి నుండో గుర్తుకు రావడం లేదు. కానీ ఓ రోజు ఊర్లో పిల్లలతో బాబు ఆడుకుంటూ ఉంటే వీధిలో అందరూ ముద్దు ముద్దుగా చూస్తున్నారు అరుగుల్లోంచి. నీ ముక్కేది పిల్లలు అడుగుతున్నారు. బాబు చూపిస్తున్నాడు. నీ కళ్ళేవి, నీ నోరేది, నీ తుంబేది? వాడు పొట్ట చూపించాడు. అప్పుడే వచ్చిన కృష్ణ చప్పున బాబునెత్తుకుని అక్కడి నుంచి లాక్కెళ్ళిపోయాడు. ఆ తెల్లవారే ఇక్కడికి వచ్చేశాం. ఇంత అర్జెంటేటి అని అడిగాను కూడా. అర్జెంటు లేదు గిర్జెంటు లేదు, ఇక్కడుంటే ఇలాంటి మాటలే నేరుస్తాడు అని గొణుక్కోవడం గుర్తొచ్చింది. ఆ రోజు అర్థం కానిది ఈ రోజు నాకు అర్థం అవుతూ వస్తోంది. అక్కడి మాట అతని కొడుకు నోట రావడం అతనికి ఇష్టం లేదు. అత్తమామల్ని కూడా అవసరమైతే ఇక్కడికే రప్పిస్తాడు. కానీ ఏ రోజు ఆ ఊరు నన్ను తీసుకెళ్లలేదు. ఒకవేళ తాను వెళ్ళినా సాయంత్రానికి ఇక్కడికి వచ్చేసేవాడు. అలాగని ఆ ఊరంటే కోపం గాని ద్వేషం గాని లేదు. ఊరంటే కొండల్లో ఉంటుంది. అది రోడ్డుకి ఆమడ దూరంలో ఉంటుంది. ఏదైనా అవసరం వస్తే అక్కడేవి దొరకవు, ఏ రోగం వచ్చినా అందుబాటులో ఏ మందులు గాని దొరకవని మాత్రమే నిర్వచిస్తాడు. కానీ నాకో ఊరంటే సంబరం, నలుగురు కలిసే ఉత్సవం. ఊరంటే గుగ్గిలం పొగ, ఊరంటే ఎజ్జోడి మంత్రం, ఊరంటే కొత్తల సంబరం, ఊరంటే సన్నాయి పిల్లకర్రల గానం, ఊరంటే తుడుండప్పుల హోరు. టౌనొచ్చి ఈ నా నిర్వచనాలన్నీ కలలుగానే ఉండిపోయాయి. కలత నిద్రలుగానే ఇక్కడ రాత్రిళ్ళు గడుస్తున్నాయి. చుట్టూ చూశాను. కిటికీ అవతల చీకటి తెరలు తెరలుగా వేచి చూస్తోంది. సిమెంట్ కట్టడాల కీకారణ్యం. ఏది కావాలన్నా దొరుకుతుంది డిపార్ట్మెంట్ స్టోర్లలో. డబ్బే ఉండక్కర్లేదు, కార్డుంటే చాలు. గీకే అవకాశం ఎక్కడైనా ఎప్పుడైనా. ఇంట్లో అన్ని వస్తువులు అమరి ఉంటాయి. బతకడానికి ఏ ఢోకా లేదు. చేతిలో కార్డు పెట్టి నీకేం కావాలన్నా కొనుక్కో, నాకు కూడా చెప్పక్కర్లేదు అని అన్నాడు. ఇదంతా జీతమేనా అని అడిగితే మాత్రం అది నీకు అనవసరం అని కళ్ళెర్ర చేస్తాడు. నగరంలో సొంత ఇల్లు, ఖరీదైన జీవితం, కానీ మాట్లాడడానికి మనిషుండడు. అతన్ని చూశాను. ఈరోజు ఇంటికొచ్చాడంటే మరో 4 రోజులు కనిపించడని అర్థం. వచ్చిన రోజు గురకపెట్టి మరీ నిద్రపోతాడు. ఎప్పుడైనా నిద్ర పట్టకపోతే 2 పెగ్గులు వేసుకుని నిద్రలోకి జారిపోతాడు. ఊర్లో ఉన్నప్పుడు జీలుగు కళ్ళు కూడా తగనివాడు ఇక్కడికొచ్చి అది నేర్చుకున్నాడు. మత్తు మాత్రం కావాలి, అది ఊరిదైతే అక్కర్లేదు. ఏ బాదరబందీ లేదు, చీకు చింత లేని జీవితం, సెక్యూర్డ్ లైఫ్. ఎంత అదృష్టవంతుడు! హాయిగా నిద్రపోగలగడం ఎంత అదృష్టమో. మరి నాకెందుకు నిద్ర పట్టడం లేదు?
గదిలో ఎయిర్ కండిషన్ శబ్దం చికాకు పెడుతోంది. చలి, దుప్పటి కప్పక తప్పని చలి, కొనుక్కున్న చలి, డబ్బులు చెల్లిస్తే గాని రాని చలి. అదే ఊర్లో చలైతే పండుగే. చలేసిందంటే కందులు గింజకట్టే అన్నమాటే. కాయ తెంపాలంటే కొత్తల పండుగ చెయ్యాల్సిందే. చలిలో కొత్తల పండుగ, పండుగలో తుడుండప్పుల హోరు, ధింస అడుగుల తోరణం, ఊరంతా కొండపూల పరిమళం, పోడు కాల్చిన వాసనతో కొండమీద అడవి కొత్త పంటని కలగంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో ఊరు. కొత్తల రోజు దొర్లకి బయలుదేరుతున్నారో లేదో. ఎలాగైనా ఈసారి కొత్తలకి ఊరెళ్ళాలి. గొడ్డలమ్మకి చీర చూపించి మొక్కు తీర్చుకోవాలి. పసుపు నీళ్లు పోసి బొట్టు పెట్టుకోవాలి. ఆ తల్లిని చల్లగా చూడమని కోరుకోవాలి. వెళ్ళాలి, ఎలాగైనా ఊరెళ్ళాలి. డప్పు దరువుల హోరులో నడువులు మించి చేతులు కలిపి ధింస అడుగులెయ్యాలి. సమూహంలో కలిసిపోవాలి. గోల చెయ్యాలి. లయబద్ధంగా అడుగులేస్తూ ఉంటే కొంటె గుంటలు ఒళ్ళు ఒళ్ళు తగులుకునేట్టు, చెమటతో చలి పారిపోయేట్టు, ఒళ్ళంతా పండుగ రగులుకునేట్టు ఆడాలి. ఎలాగైనా వెళ్ళాలి, ఊరెళ్ళాలి. పండుగంటే నాగడ గుర్తొస్తాడు. వాడు లేకపోతే ఊరు కదిలి రాదు. వాడు లేకపోతే సందడి ఉండదు. వాడు లేకపోతే Goddalamma జాకరి దాటి రాదు. ఆ Goddalamma తల్లి బయటికి రాకపోతే దుర్ల సాధ్యం కాదు. వాడు డప్పు కొడతాడు. వాడు ఒక సమూహం అవుతాడు. వాడు ఆపతొస్తే సాయం అవుతాడు. నడవలేని రోగులను కొండదించడానికి నలుగురిని కూడేసి ఒక డోలీ అవుతాడు. ఊరిలో ఒకరికి అవసరం అనుకుంటే నేనున్నానని నిలబడతాడు. మేము ఊరు వదిలి ఇక్కడికి చేరాక ఊర్లో యువతకు నాయకత్వం వహించి ఇతని స్థానాన్ని భర్తీ చేసినవాడు. ఇప్పుడేం చేస్తున్నాడో? పక్కనే ఉన్న ఇతన్ని చూశాను. నిద్రపోతున్నాడు. ఒకప్పుడు ఊర్లో సందడైనవాడు. పెళ్లికి ముందు డప్పుల దరువు సమూహానికి నాయకత్వం వహించి ఉద్యోగంలో చేరినాక అన్నీ వదులుకున్నాడు. అసలు డప్పు కొట్టడానే నామూషిగా చిన్నతనంగా భావిస్తున్నవాడు ఇప్పుడు నిద్రపోతున్నాడు. ఇప్పుడు ఊరు ఎలా ఉందో? వెళ్ళాలి, ఎలాగైనా ఊరెళ్ళి రావాలి. ఊరు కొత్త రకం అలికిడితో వీధి దీపాల్లో మెరుస్తున్న సిమెంట్ రోడ్లు, డిష్ యాంటిన్నాలను నెత్తిన మోస్తూ పూరిళ్ల స్థానంలో స్లాబిళ్లు, ఇళ్లకి గజాల దొడ్లు, వాకిళ్లలో టూ వీలర్ బళ్ళు, యువకుల చేతుల్లో సెల్ ఫోన్లు, ఊరి చుట్టూ అడవులు స్థానే జీడి మొక్కలు. ఊరెళ్ళాలి, ఎలాగైనా వీలు చూసుకుని ఊరెళ్ళాలి. ఫోన్ రింగ్ అవుతోంది. గతుకుమన్నాను. ఏదో అన్నోన్ నంబర్. టైం చూశాను. తెల్లవారడానికి ఇంకా సమయం ఉంది. భయం భయంగానే హలో అన్నాను. అక్క, నేను తారని అట్నుంచి వినపడింది.
ఎవరు అన్నాను.
నేనక్క, తారని, నాగడి పెళ్ళాన్ని.
ఆమె గొంతులో ఆతృత కనిపిస్తోంది. కీడేదో వినిపిస్తోంది. ఆ తర్వాత కాసేపటికి గుర్తొచ్చింది. ఆమె నాగడు భార్య తార, నా నేస్తురాలు, పక్క ఊర్లో ఉంటుంది. కలిసి హాస్టల్లో చదువుకున్నాం. నేను 10 పూర్తి చేసి హాస్టల్ దాటాను గాని ఆమె దాటలేకపోయింది. ఇంటిలో కొండకెళ్లకపోతే కుండ నిండని పరిస్థితి. ఊర్లో ధింసా బృందానికి నాయకత్వం వహించేది. జట్టులో చిట్ట చివరుండేది. డప్పు దరువులకు అనుగుణంగా అడుగులేసి ఊరు ఆడవాళ్ళని ఒకచోట ముడేసేది. ఏ సాయంత్రపు సమయాల్లోనో ఏ ఉత్సవ సందర్భాల్లోనూ నాగడి మీద మనసు పారేసుకుంది. డప్పు దరువులకి ధింసా అడుగుల ముడిపడింది. ఆ తారా చెప్పు, ఏమైంది, ఎక్కడి నుండి మాట్లాడుతున్నావు అని అడిగాను.
ఇది ఏ ఊరో తెలియడం లేదక్కా
అని గద్గద స్వరంతో చెప్పింది. అదేంటి, ఏమైంది?
పనులకని వచ్చామక్కా
అంది. ఆమె గొంతులో ఇంకా దుఃఖం చల్లారలేదు. అప్పుడు గుర్తుకొచ్చింది, ఊర్లో చాలామందిలాగే నాగడు కూడా మూట ముల్లే సర్దుకుని పొట్టకూటి కోసం భార్యతో ట్రైన్ ఎక్కేశాడని ఊరికి ఫోన్ చేసినప్పుడు తెలిసింది. ఆ రోజు ఇలాగే నిద్రపట్టలేదు. డప్పు దరువులు లేని సాయంత్రాలు, పురాతన సాంప్రదాయమైన కందికొత్త పండుగలు లేని ఊరు, ధింసా అడుగులు లేని కొత్త వీధులు, సీరియళ్ల ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆదివాసీ గ్రామాలు, కొత్త సారా మత్తులో తూలుతున్న యువకులు, అరచేత భూత చిత్రాల భూతాలతో. చెప్పుతారా ఏమైంది? అంత రాత్రిలో ఆ ఓదార్పు సరిపోదని తెలిసి అడిగాను, నా గుండెలు అదురుతూ ఉండగా. ఆమె ఏడుస్తోంది, వెక్కి వెక్కి ఏడుస్తోంది. దుఃఖాన్ని దిగమింగుకుని చెప్తోంది.
మా ఆయన సావు బతుకుల్లోనున్నాడక్కా.
ఏమైంది అని నేను అడిగేలోగానే రాగం అందుకుంది. నాకు ఏమి చెయ్యాలో తోచలేదు. ముందు ఆమెను ఏడవనివ్వాలని కాసేపు మౌనంగా ఉన్నాను.
హలో అక్క, హలో అక్క, ఆలకిస్తున్నావా?
అంది. ఇప్పుడు చెప్పు, ఏమైంది? ఓదార్పుగా అడిగాను. చెప్పింది, అంతా చెప్పింది. తాము ఊరొదిలి వెళ్ళిన నుండి ఈ రోజు దాకా చెప్పింది. పనుల కోసమని నెల్లూరు వెళ్ళారట. అక్కడ చేపల చెరువుల్లో పనిచేసి మరికొన్నాళ్లకి చెన్నై చేరుకున్నారట. అక్కడ తాపీ పని, భవన నిర్మాణ పనట. వెళ్ళిన ప్రతి చోట మేస్త్రీలు, మేనేజర్లుతో ఏదో ఒక తగువే. పనులు ఎక్కువ రోజులు చేయించుకోవడం, డబ్బులు ఇచ్చినప్పుడు మాత్రం లెక్కలు తప్పు చెప్పడం, ఏదో ఒక తగువేనట. ప్రశ్నించడం వాడి సహజ లక్షణం. బహుశా అందుకేనేమో ఎక్కడా కుదురుగా ఉండలేకపోయాడు. కొన్నాళ్లకి జబ్బు పడ్డాడు. మందుల కోసం డబ్బులు తిరిగి అప్పు చేయాల్సి వచ్చిందట. నిజానికి ఒప్పందం ప్రకారం మేనేజరే హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సి ఉండగా తిరిగి అప్పు చేయాల్సి రావడం నాగడికి కోపం వచ్చిందట. అదే చివరి తగువు. ఊరికాని ఊరు, భాష తెలియని మనుషులు, తెలిసిన వారున్నా అందరూ అక్కడ కూలీలే గాని ఎవరూ కలిసిరాక ఒంటరి వాడైపోయాడు. చివరికి వీడెప్పటికైనా ప్రమాదమని గ్రహించి పనిలోంచి తీశారట. జ్వరంతోనే తిరుగు ప్రయాణం అయ్యారు. ట్రైన్లో టికెట్ తీయలేదని అతన్ని పోలీసులు తీసుకెళ్తూ ఉండగా కదులుతున్న ట్రైన్ నుంచి గెంతేశాడట. రైల్వే హాస్పిటల్లో ఉన్నాడట. తెల్లారితే గాని ఏ ఊరో తెలియదట.
ప్రమాదం ఏమీ లేదు కదా అడిగాను.
ఆడికి కుడి చెయ్యి తెగిపోయిందక్కా.
భోరుని ఏడుస్తోంది. నా చెయ్యి తెగిపడినంత బాధ గుండెల్లో. వాడి చేతివేళ్లు కనిపించాయి. కొండల్ని తన దరువులతో ప్రతిధ్వనింపు చేసిన వేళ్లు. గుండె వైపు డప్పుని ఆనించుకుని కుడి చేత్తో సిరతలతో దరువులు మారుస్తూ ఉంటే ఊరు ఊరంతా ఊగిపోయేది. అడవి తల్లి ఆకుపచ్చగా నవ్వాలంటే వీడు తుడుంకుండ పట్టాల్సిందే. అలాంటి నాగడు ఇప్పుడు బతుకు పోరాటంలో ఓడిపోయి ఒక వికలాంగుడుగా గాయపడింది వాడా, నేనా, ఊరా? ఏటే ఈ గోల, ప్రశాంతంగా పడుకోనివ్వా? నిద్రాభంగాన్ని తట్టుకోలేక అడుగుతున్నాడితడు. విషయమంతా చెప్తే అన్నాడు దుప్పట్లోకి దూరిపోతూ, అయితే నన్నేం చేయమంటావ్? చిరాకు, నిర్లక్ష్యం కూడిన స్వరం. అదేటి అలాగంటారు, అవతల మన ఊరు వాళ్ళండి. అయితే దుప్పటి బయటకు లాగకుండానే ముద్ద ముద్దగా అన్నాడు. ఛీ, ఏమిటి మనిషి, ఎందుకిలా మారిపోయాడు? ఇతన్ని ఇలా మార్చిందెవరు? నాకు కన్నీళ్లాగలేదు. చీకటి, దుఃఖం కలిసి నా కంట్లోంచి ధారగా. ఉన్నట్టుండి దిగ్గున లేచాడు. దుప్పటి తీసి నేలకేసి కొట్టాడు. అతనికి నిద్రాభంగం అయిందని తెలుస్తూనే ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు? అర్థం లేని ప్రశ్న ఒకటి అడిగాడు. నాకోసం ఎప్పుడైనా ఏడ్చావా? నీకు వాడంటే అనేశాడు. ఎప్పుడో అనాల్సిన మాటేమో, ఇన్నాళ్ళు దాచుకుని అన్నాడు. బలంగా నొక్కి నా గుండెల్లోకి గుచ్చినట్టు అనేశాడు. మౌనంగా ఉండిపోయాను. వాదనకు దిగకపోవడం అతన్ని మరింత రెచ్చిపోయేలా చేసింది. నన్ను నేను ప్రశ్నించుకున్నాను. అతను అన్నది నిజమా? నేను ఇష్టపడింది వాడినా? వాడిలోని కళనా? లేదా వాడిలో ఉన్న ఊరునా? ఊరు వాడినెందుకు దూరం చేసుకుంది? వాడు ఊరొదిలి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అసలు వాడిలో నిలిచి ఉన్నదేమిటి? ఇతనిలో కనుమరుగైపోయిందేమిటి? ఊరు నుంచి ఇక్కడికి వచ్చాక ఇతనిలో వచ్చిన మార్పులేమిటి? వచ్చిన కొత్తలో ఇక్కడ ఏర్పడిన గిరిజన సంఘం మీటింగులకి తరచు వెళ్తూ ఉండేవాడు. ఇల్లు కట్టినప్పుడు స్థలం విషయంలో ఏదో సమస్య వచ్చినప్పుడు సంఘం ద్వారానే పరిష్కరించుకున్నాడు కూడా. ఆ తర్వాత మీటింగులంటే దూరంగా ఉంటున్నాడు. కొత్త స్నేహితులు, సాయంత్రాన పార్టీలు, కొత్త అలవాట్లతో క్రమక్రమంగా నగర జీవిగా రూపాంతరం చెందాడు. సంపాదన యంత్రంగా మారిపోయాడు. ఊరికి ఊరి లక్షణాలకి దూరమైపోయాడు. అడవికి దూరమైన వాడు అడవితనాన్ని కూడా కోల్పోయాడు. అడవి నడిబొడ్డులో ఉన్న ఊరితో సంబంధాలు కలిగి ఉండి ఉంటే అతనిలో కాస్తైనా అడవితనం మిగిలి ఉండేది. అదే జరిగి ఉంటే ఇవ్వడం, నేస్తరికం చెయ్యడం, ఆశ్రయం ఇవ్వడం, ఓదార్పునివ్వడం లాంటి లక్షణాల్ని కలిగి ఉండేవాడు. పూర్తి నగరజీవిగా మారి మనిషితనాన్ని కోల్పోయినవాడు. మరి నాగడు కళతో ఒక సమూహాన్ని నిర్మించినవాడు, అడవితనాన్ని ఆవహించుకుని బతుకు వెతుకులాటలో నెత్తురోడుతున్నవాడు. నా దృష్టిలో నగరం దెబ్బకి ఇద్దరూ గాయపడ్డవారే. ఒకడు కోరి గాయపడితే మరొకడు తనకి తెలియకుండా కోరల్లో చిక్కుకున్నవాడు. నేను నేనుగా మిగలాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. నాలో అడవి బతికుండాలంటే ఒక లేపనం అవ్వాలి. రిసీవ్డ్ కాల్ని డైల్ చేశాను. తారా, నువ్వేమీ గాబరా పడకు, వస్తున్నా అని లేచి బయటకు నడిచాను. అప్పుడే తెల్లవారుతోంది.
మీరింతవరకు అడవితనం కథ విన్నారు. రచన శ్రీ మల్లిపురం జగదీష్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ గురి మల్లిపురం జగదీష్ కథా సంపుటం నుంచి సేకరించడమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.